అంత్యక్రియలకి కర్మకాండలకి వాళ్ళు పనికిరారు.
పనికిరారా? పేగు పంచి ప్రాణం పోయగలిగిన వాళ్ళం చితి ముట్టించి మోక్షం ఇప్పించలేమా?
అందాన్ని దాటి చూడగలిగితే ఆడదానిలో ఒక సముద్రమే కనబడుతుంది.
ప్రేమ జీవితంలో ఒక దశ మాత్రమే, అదే దిశ కాదు.
కొత్త ఫీలింగ్స్ వద్దనుకుంటున్నావు సరే, మరి పాతవేం చేస్తావు?
చంపేసుకుంటాను.
ఎవరి తుఫాన్లు వాళ్లకుంటాయి లోపల. కొందరు బయటపడతారు, ఇంకొందరు ఎప్పటికీ పడరు. అంతే తేడా.
మగాడి ప్రేమకి సాక్ష్యాలుగా పాలరాతి సౌధాలు, భాగ్య నగరాలు ఉన్నాయి. ఆడదాని ప్రేమకేమున్నాయి? మనసులోనే సమాధి చేసుకున్న జ్ఞాపకాలు తప్ప.